యొక్క దాసి అందురు ఇలా.
మందర నాయక దాసి అనగదన
మహావివేకము గల సతిమాని ధరణి అందున గొల్లని పోలు మహరయందున మహిమేశ్వరి అనదగుమ.
మహాదేవి నన్ను మరచేసి ధరణి
ధరణి కల్పగురి కాముని నమ్మిన చంచల నేత్రి తెలియర వినగదే.
చలియలనే తిరసంచల వినవే
కైకను నే వినవే కమనీయ గాత్రి కైకను నే వినవే.
కమనీయగాత్రి కైకనునే వినదే, కమనీయగాత్రి కైకనునే.
కమనీయ గాత్రి కైకను నే వినవే. శ్రీ రాఘవ రామచంద్ర మహారాజుకి
అమ్మా, మీ యొక్క నామధేయమేమిటి, మీ పురమేది, మీ భర్త ఈ యొక్క విస్తారమంతా ఈ యొక్క జనానికి వినజేయండి.
తెలుపమంటారా?
అవును కదమ్మా.
దశరథ మహారాజు గారి అయోధ్యాపురి నగరము పరిపాలించే దశరథ మహారాజు గారి రెండో భార్యను.
అయోధ్యాపురి పట్టణం పరిపాలించే దశరథ మహారాజు గారి రెండవ భార్య.
నా పేరు కైకాదేవి అందరు.
మీ యొక్క నామధేయమనగా కైకాదేవి.
కైకాదేవి అందరు. మేము ముగ్గురం అక్కచెల్లెళ్ళం.
మీరు
దశరథ మహారాజుకు ముగ్గురు భార్యలము.
ముగ్గురు భార్యలు,
అందుకు మాకు నలుగురు కుమారులు.
ముగ్గురు భార్యల కూడా నలుగురు కుమారులు.
నలుగురు కుమారులు.
అమ్మా
కౌసల్యాదేవికి శ్రీరాముడు, నేను కైకాదేవికి నాకు భరతుండు, సుమిత్రాదేవికి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు.
అమ్మా
నలుగురు కుమారులు ఒకటే తల్లి పుట్టిన విధంగానే భావించుకుంటాము. అది గౌరవంగా పెంచుకుంటాము నలుగురు కుమారులము.
అమ్మా, ఇప్పుడు ముగ్గురు అక్క ఎల్లలు మంచిగానే కూడి ఉంటురా?
కూడున్నాము.
నాకు ఒక డౌట్ వచ్చి అడుగుతున్నా.
అడుగు.
ఎందుకంటే ఒక్క పిల్ల ఉంటేనే మొగని రోజు ఉపాధికి రాకపోతే గడ్డపార సరిపెట్టుకు రాకపోతే తిడుతుంది.
మేము ఒక్క తల్లికి విధానంగానే కూడుంటాం అక్క చెల్లెళ్ళని.
గట్ల ఉంటేనే మిమ్మల్ని చూసి చాలా మంది నేర్చుకుంటారు.
మా కుమారుడు కూడా ఒక లెక్క ఒక తల్లి విధంగానే భావించుకుంటాం. మేము నలుగురు కుమారులు భావించుకుంటాం.
నలుగురు కుమారులైనా ఒకే విధంగా ఉంటున్నారు. అమ్మ సరే, ఇప్పుడు అంతఃపురంలోకి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకున్నాను. దశరథ రాజు అయోధ్యనే పెద్ద భార్య నమ్మ నా పేరు కౌసల్య, పెద్ద భార్య నా పేరు కౌసల్య, పెద్ద భార్య నమ్మ. నా కొడుకు రాముడు నయగుణవంతుడు, నా కొడుకు రాముడు, నా కొడుకు రాముడు నయగుణవంతుడు, నా కొడుకు రాముడు అయోధ్యపురమేలే దశరథ రాజు, అయోధ్యపురమేలే పెద్ద భార్య నమ్మ కౌసల్య నా పేరు, పెద్ద భార్య నమ్మ.
శ్రీరామచంద్ర భగవానికి. అమ్మ, మీరు పెద్దోళ్ళు కాబట్టి జర శాత కాకుంటున్నారు. ఇప్పుడు నేను దాస్యాన్ని కాబట్టి మీ వంతు పనులు బోర్డు తోముతా కాబట్టి నాకు జర అనుభవం ఉన్నది. ఎందుకంటే ఈ పెద్ద పెద్దల దగ్గర పనిచేసినప్పుడు దొరసానికి శాత కాకపోతే దాసోళ్ళు అలుగు చల్లుతారు, బోర్లు తోముతారు, ఆ రాజు అత్తే షా ఇస్తారు. ఆ అట్లా నేను చేసినా కానీ మీ నామధేయం ఏమిటి? మీ పేరు?
కంసేలే నా పేరు.
మీ యొక్క నామధేయం అనగా కంసల్య. మీ భర్త పేరు?
దశరథుడు,
అయోధ్య పట్టణమైన దశరథ మహారాజు. మరి ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నారు?
అయోధ్యపురం
ఏమైనా
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంత ఉపాస్మయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓకే.
విలోల వీధి వల్లరి విరాజమానమూర్ధని
ఓం బలాశంకర భగవానికి. అమరలోక విజయుండనురా నే బ్రహ్మను రావణ బ్రహ్మనురా, ఏ బ్రహ్మను రావణ బ్రహ్మనురా, ఏ బ్రహ్మను రావణ బ్రహ్మనురా. అతి భీకరుడను భయంకరుడను ఇంద్రుని మించిన ఘనుడనురా, ఏ ఇంద్రుని మించిన ఘనుడనురా. దండి దండి మా రాజుల గెలిచిన దానవ రాజును నేనేరా,
దండి దండి మహారాజుల గెలిచిన దానవరాజును
ఏ దానవ రాజును నేనేరా,
దానవరాజును నేనరా,
నేనే రావణ బ్రహ్మనురా,
నేనే రావణ బ్రహ్మనురా,
నేనే దశకంఠుండనురా,
నేనే దశకంఠుండనురా,
నేనే రావణ బ్రహ్మనురా, నేనే దశకంఠుండనురా.
నేనే రావణ బ్రహ్మనురా, నేనే దశకంఠుండనురా.
అమరలోక విజయుండనురా బ్రహ్మను రావణ బ్రహ్మనురా. కైకసి మా తల్లియురా, విశ్వవసుడు మా తండ్రియురా. మాయాసూరుని ముద్దుల పుత్రిక మండోదరి నా భార్యయురా.
మాయాసూరుని ముద్దుల పుత్రిక మండోదరి నా భార్యయురా.
వన సంచారము చేయునట్టు గంధియు నా దగు చెల్లెలురా. నేనే రావణ బ్రహ్మనురా, నేనే దశకంఠుండనురా. నేనే రావణ బ్రహ్మనురా, నేనే దశకంఠుండనురా. శంభుని విగ్రహం నందోడించిన తమ్ముడు కుంభకర్ణుడురా. నా తమ్ముడు కుంభకర్ణుడురా.
తమ్ముడు కుంభకర్ణుడురా.
వినయశీలుడు వివేకవంతుడు విభీషణుడు నా తమ్ముడురా. విభీషణుడు నా తమ్ముడురా. ఇంద్రుని రణమున గెలిచిన వాడు ఇంద్రజిత్తు నా తమ్ముడురా. ఆ ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు. లక్షల మందిని వధ చేసిన అక్షయుండు నా చిన్న కుమారుడు. నేనే రావణ బ్రహ్మనురా, నేనే దశకంఠుండనురా. నేనే రావణ బ్రహ్మనురా, నేనే దశకంఠుండనురా.
నేనే రావణ బ్రహ్మనురా, నేనే దశకంఠుండనురా.
అమరలోక విజయుండనురా, నే బ్రహ్మను రావణ బ్రహ్మనురా.
అమరలోకమునురా, బ్రహ్మనురా పరబ్రహ్మనురా,
ఏ బ్రహ్మను రావణ బ్రహ్మనురా.
బ్రహ్మను రావణ బ్రహ్మనురా.
పరాస్త్రీలను పాపమ్మనుగా పట్టియునే శరబెట్టితిరా. ఏ పట్టియునే శరబెట్టితిరా.
పట్టియునే చెరబెట్టితిరా,
నవగ్రహముల మెట్టకు బదులు నడిచే కంచెలు గట్టితిరా.
నట్టే దండలు పెట్టితిరా,
నవ్వే కంచెలు గట్టితిరా.
నట్టే దండలు పెట్టితిరా,
33 కోట్ల దేవతల గట్టిగానే శరబెట్టితిరా.
33 కోట్ల దేవతల పట్టియునే తెరబెట్టిదిరా.
చెయ్యన సుందర భుజబలుడన్నే శంకరునకు ప్రియ భక్తుడరా.
బలుడన్నే శంకరుని ప్రియ భక్తుడరా.
ధనాధనాధన్ ధనాధికారుడ ధనాది కన్నం ధన సంపన్న నేనే రావణ బ్రహ్మనురా.
నేనే రావణ బ్రహ్మనురా,
నేనే దశకంఠుండనురా.
నేనే దశకంఠుండనురా.
విజయుండను రానే బ్రహ్మను రావణ బ్రహ్మనురా, బ్రహ్మను రావణ బ్రహ్మనురా. ఓం శంకర భగవానికి. బ్రహ్మ వంశోద్భుండనై పౌలస్య బ్రహ్మ పౌత్రుండనై త్రిజగ శాసనకర్తనై కైలాసవాస కరుణాంతరండిక పీఠికాసీనుండనై నిర్విఘ్న పరాక్రమ పరిరక్షిత దానవ సింహాసన అధిష్టాతనై వేద వేదాంగ పారంగతుండనై అఖండ శివదీక్షా పరుండనై మహేశ్వరుని దివ్య పాదా సేవ ధురంధరుండనై సమస్త దేవ గరుడ గంధర్వ కిన్నెర కింపురుషాది విద్యస్థాపి నేత ఉచ్చజీవ మకుటమానిక చిత్రలేత క్షణాగత భూలోక భూలోక సువర్లోక జనుర్లోక మహర్లోక తపర్లోక అతల వితల సుతల తలాతల మహాతల పాతాల ఏడాడు పట్టాలకు భువనములకు అధినాయకుండనై ధర్మపురి రక్షణ ధరుండ చండదల బహుపండిత విక్రముండ అవాక్ర విక్ర పరాక్రమ పేతుండ లంకాధిపుండ ravanasura. పూర్వము దేవతలు కామధేనువును కల్పతరువును ఆకట్టుకొని క్షీరసాగర మదనములో వచ్చిన అమృత భాండవము తాగి మా తాతలను తండ్రులను దగా చేసి మోసము చేసి ఆనందము అధికారము మాకు లేకుండా చేసి సున్నా చుట్టారు కదూ.
రారా మారీచ, నిర్మాత కుంకుబాంబులకు నేను మారీచుని రారా మారీచ, నన్ను ఇంటినావు నా
ఆ దేవతలపై ప్రతీకారేచ్ఛతో ఆ పరమశివుణ్ణి మెప్పించుటకు ఒప్పించుటకు ఘోర తపస్సు చేసి రుద్రవీణా గానంలో ఆది దంపతులను ఆనందింపజేసి సుధా కిన్నెర కింపురుష యక్ష గంధర్వాది రాక్షసులచే మరణము లేకుండా అభయము పొందినాడా. ఇన్ని రోజులు మేము కోల్పోయిన ఆనందము అధికారము ఈ రోజు నుండి మా పాలు.
ఈ రోజు నుండి సురపక్షపాతుల యజ్ఞయాగాదులు సాగరాదు. యజ్ఞయాగాదులు చేసే వారిని శిక్షించవలే. శివనామము లేదా శివ పరమ భక్తుండైన నా నామమే స్మరించవలే. ఇట్టి కార్యమునకు మారీచ సుబాహులతో పాటు ఆ ముసలి తాటకి వల్లే ఎవరక్కడ మారీచ సుబాహులతో పాటు ముసలి
అయ్యా
జై జై రావణరాజా,
తాటకి చేరుకొని రమ్మను.
బాంచను కాలు మొక్కుతారు కదా, ఏమంటారు?
మారీచ సుబాహులను తోలుకొని రమ్మను.
జై జై రావణరాజా.
అయ్యా మహారాజా, మీరు ఆ సింహం.
శివ శివ శంకర కావగరా దేలరా, శివ శివ శంకర కావగరా దేలరా, బ్రోవగరా దేలరా, శివ శివ శంకర.
ఓం శివ శంకర.